నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medinine homeopathy. ఈరోజు మనం ఒక సమస్య గురించి తెలుసుకుందాము. ఈ సమస్య ఏమంటే చిన్న పిల్లల్లో మలబద్ధక సమస్య అన్నది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది రావడానికి ఈ రీజన్స్, ఇది తగ్గేలాగా మనం చికిత్సా విధానం గురించి తెలుసుకుందాము. సాధారణంగా మలబద్ధకం అంటే మనకి రెగ్యులర్గా ఉన్న బవెల్ మూమెంట్స్ అన్నది పర్ డే అన్నది రెగ్యులర్గా అన్నది ఉంటుంది కదా. అలా కాకుండా ఒక వన్స్ ఇన్ 2 డేస్ కానీ, లేకపోతే కొంతమందిలో 3-4 డేస్ కూడా వెళ్ళడం అన్నది జరుగుతుంటుంది అనమాట. దీన్నే మలబద్ధకం లేక కాన్స్టిపేషన్ అంటాం అనమాట. ఇది ఎవరిలో వస్తుంది అంటే కొంతవరకు బవెల్ మూమెంట్ డిక్రీజ్ ఉండడం వల్ల, ఎక్కువ కార్బోహైడ్రేట్ డైట్స్ తీసుకుంటాం, తక్కువ ఫైబర్ ఫుడ్ తీసుకుంటాం, వాటర్ కూడా తక్కువగా తీసుకుంటాం, ఇలాంటి కండిషన్స్. దీంతోపాటు కొంతవరకు ఇలాగ పైల్స్ కానీ ఇంకా వేరే ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఈ సమస్య అన్నది ఎక్కువగా ఉంటుందన్నమాట. థైరాయిడ్ ప్రాబ్లం వీళ్ళలో కూడా ఎక్కువగా ఉంటుంది. మనకి చిన్నపిల్లల్లో చూసుకున్నట్టయితే ఈ సమస్య ఏమవుతుందంటే మనకి ఆహారంలో మనము తక్కువగా ఫైబర్ అన్నది తీసుకుంటాం, అంటే కొంతవరకు ఫ్రూట్స్ కానీ ఇంకా వెజిటబుల్స్ కానీ ఇవన్నీ తక్కువ తీసుకుంటాం వల్ల ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. దీంతోపాటు వాటర్ కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉండరు. వాతావరణం కొంచెం చల్లబడేసరికి ఇంకా వాటర్ కంటెంట్ అన్నది కూడా తక్కువగా ఉంటుంది. ఇంకా పిల్లల్లో ఏమవుతుందంటే సరిగా టైంకి లేవక స్కూల్కి వెళ్ళాలి, ఇలాగా దానికి కూడా ఒకవేళ మోషన్ టైమింగ్స్ని కూడా స్కిప్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళలో కూడా మనకి ఈ సమస్య అన్నది అధికంగా ఉంటుందన్నమాట. కానీ ఈ సమస్య అన్నది ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే దీంతో మనకి బవెల్ మూమెంట్స్ అక్కడ ఇబ్బంది అవ్వడము, దాంతోపాటు మనకి మోషన్ లోపల ఎక్కువ స్టోరేజ్ ఉన్నా కూడా మనకి ఇన్ఫెక్షన్స్ లాగా అన్నది అవుతుంటుంది అనమాట. దీనికి ఏమంటే మనకి ముందు న్యాచురల్గా మనం వాటర్ ఎక్కడన్నది ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనం ఫైబర్ ఫుడ్ ఉండేలాగా ఫ్రూట్స్ కానీ ఇంకా లీఫీ వెజిటబుల్స్ తీసుకుంటాము. టైంకి కొంచెం బవెల్ మూమెంట్స్ వెళ్ళేలాగా మనం పిల్లలకి కూడా ట్రైనింగ్ ఇవ్వడము, దీంతోపాటు కొంతవరకు కొంత ఆటలు ఆడుకునే సమయం అన్న పిల్లలకి ఇవ్వడము, కొంత ఎక్సర్సైజెస్ అనేవి చేయడం వల్ల కూడా న్యాచురల్గా ఈ బవెల్ మూమెంట్స్, ఈ కాన్స్టిపేషన్ సమస్య అనేది తగ్గుతుంది. ఇలాగ ఇవన్నీ పాటిస్తున్నా తగ్గకపోయినట్టయితే మనం దీనికి కంపల్సరీ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ కాన్స్టిపేషన్ని మనం నెగ్లెక్ట్ చేసినట్టయితే ఫర్దర్గా మనకి ఈ హెమరాయిడ్స్ కానీ ఇంకా అక్కడ యానల్ ఫిషర్స్ కానీ ఇలాంటి సమస్యలు చిన్నపిల్లలు అయినా కూడా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి ఇవి నెగ్లెక్ట్ చేయకుండా మనకి న్యాచురల్గా తగ్గిపోయేలాగా మనకి హోమియో సిస్టమ్స్ అనేవి ఉంటాయి. హోమియోపతిలో మనకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గడానికి ఇమీడియట్గా కూడా క్యూర్ అయ్యేలాగా మనకి మెడిసిన్స్ అనేవి చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలకి ఇవి త్వరగా కూడా ఇంకా ఈజీగా కూడా మనం తీసుకోవచ్చు అనమాట. అందుకని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉన్న ఈ కాన్స్టిపేషన్ ట్రీట్మెంట్ మెడినైన్లో అవైలబుల్గా ఉన్నది. ఇంకా ఫర్దర్గా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఒకసారి మెడినైన్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.
Medi9 doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.